పైడి రాకేష్ రెడ్డి గారు గెలిచిర్రు, గెలిచిండ్రే అనుకుంటా గెలిచిర్రు, కానీ ఆయనకి ఇంకా గెలనట్లే ఉన్నది కాబట్టి ఓడిపోయినోడు ఓడిపోయినట్టు నువ్వు గెలిచినావు, అది ఇంకా నీకు జ్ఞాపకం వస్తలేదు, గెలిచినా ఓడినట్లే లెక్క. అయితే నీ గురించి రెండు ప్రస్తావనలు. నువ్వు మా నాయకుడు వినయ్ కుమార్ రెడ్డి గారి గురించి మాట్లాడినావు, ఏదైతే డిచ్పల్లి దాటితే గుర్తుపట్టరు అంటున్నారు. ఎస్, డిచ్పల్లి దాటితే గుర్తుపట్టకపోవచ్చు, ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో ప్రతి గడప గడపకు మా వినయ్ కుమార్ రెడ్డి గుర్తు. నువ్వెట్లా గుర్తు? డిచ్పల్లి దాటిన తర్వాత ఎమ్మెల్యేగా గుర్తు కావు, అదేదో దందా అది ఇది అంటారు, అవి మీ మాధ్యమాలలో చూసినా అది ఏమో అమ్ముతారు ఏమో ఉంటాయి అంటారు, అది నాకు తెలియదు, ఆడదాకా పోను. అయితే నీకు రెండే చెప్తున్న పాయింట్లు, ఒకటి గుర్తుంచుకో, బీజేపీలో ఉన్నావు కదా, నీ కన్నా సీనియర్ నాయకుడు ఈటల రాజేందర్ని అడుగు చెప్తాడు వినయ్ కుమార్ రెడ్డి అంటే ఎవరు. ఆర్మూర్ నియోజకవర్గంలో భారతదేశంలో లేని ఏ రాష్ట్రంలో లేని తెలంగాణలో ఆర్మూర్ నియోజకవర్గంలో 25 పైచిలుకు శివాజీ విగ్రహాలు పెట్టించిన ఘనత వినయ్ కుమార్ రెడ్డిది. ఆ వినయ్ కుమార్ రెడ్డి గురించి అడుగు శివాజీని, నీ హిందూ నాయకులను కదా వాళ్ళు అడుగు, వినయ్ కుమార్ రెడ్డి అంటే ఎవడో చెప్తారు. రాకేష్ రెడ్డి గారు, మీ ఎంపీకి అడగన్నా 32,000 పైచిలకు మెజార్టీ ఇచ్చి కాలి గజ్జ కట్టుకొని ఆర్మూర్ నియోజకవర్గంలో గెలిపిస్తే ఏం చేస్తున్నాడు మీ ఎంపీ? ఒక్క ఫండ్ కూడా రాడు. కవితమ్మ పేరు మీద తెచ్చిన బ్రిడ్జ్లకు శంకుస్థాపన చేసి సప్పట్లు కొట్టించుకుంటారు. మీ బీజేవైఎం కడుగు, మీ ఏబీవీపీ కడుగు, మీ హిందూ సామ్రాజ్యానికి అడుగు, మీ ఆర్ఎస్ఎస్ కడుగు అన్న వినయ్ కుమార్ రెడ్డి అంటే ఏమిటో తెలుస్తుంది. వినయ్ కుమార్ రెడ్డి నీకు ఒక్కోడికి తెలియదు, అది నీ దురదృష్టం. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి మా అన్నగారి ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ప్రజాపాలన 6 స్కీములు తీసుకొచ్చి అంచెలంచెలుగా ప్రజలకు అందిస్తున్న ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వంది. ఆ ఘనతను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి నిరంతరము అహర్నిశలు కష్టపడుతూ 20 రోజులు ఆర్మూర్ ప్రాంతం నియోజకవర్గంలో ఉండుకుంటూ జై భీమ్ జై బాపు, రాజ్యాంగ పరిరక్షణ, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఎల్ఓసీలమ్మా ఎల్ఓసీలు, నువ్వు రూపాయి వైద్యం నీ గంగలో పోయింది కానీ ఎల్ఓసీలు ప్రభుత్వం చేత తెప్పించుకొని వందలాది ఎల్ఓసీలు ఇచ్చిన వినయ్ కుమార్ రెడ్డి ఆ నిరుపేద ఆ బీమారున్నోళ్ళని అడగన్నా చెప్తాడు వినయ్ కుమార్ రెడ్డి అంటే ఎవరో. ఖబర్దార్, వినయ్ కుమార్ రెడ్డి గురించి ఇంకొకసారి మీకు మొన్ననే చెప్పిన అన్నా, నువ్వు ఏదైనా పోటీ పడితే జరా కేంద్రం పో, ఢిల్లీ పో, తిరుగు, తీసుకురా. నువ్వు తీసుకొచ్చింది ఎంత, అన్న తీసుకొచ్చింది ఎంత, అభివృద్ధిలో ముందుందాం. నీ ఫేస్బుక్లో ఇటు వినయ్ కుమార్ రెడ్డి ఫోటో పెట్టు, పైడి రాకేష్ రెడ్డి గారు మీ ఫోటో పెట్టు, ఇందులో ఎవరైనా గుర్తుపట్టగలరా అని నీ ఫేస్బుక్లో పెట్టు, అప్పుడు నీకు వస్తుంది ఆన్సర్ వినయ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఎవరో.
ఆపద్ బాంధవుడు. ఇప్పుడు చెప్తున్నా, ఇంకోసారి అనుచిత వ్యాఖ్యలు కానీ ఈ ప్రెస్ వాళ్ళ ముంగట ఏదో కొట్టేసి ఇంకా సపోర్ట్లు కొట్టించుకుంటే కాదు, అభివృద్ధిలో సపోర్ట్లు కొట్టించుకో, బడుగు బలహీన వర్గాలకు సేవ చేసుకుంటున్న ముందుగా మా అన్న ఇంకోసారి మా అన్నను మాత్రం ఎవరన్నా కానీ అంటే మాత్రం ఊరుకునేలేని చెప్పొచ్చి హెచ్చరించు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.